చెప్పండి నిజంగా చెప్పండి మేడం మీరెలా ఫీల్ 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 అవుతున్నారు అమ్మ ఎలా ఎలా నాన్న చూసి ఆయన ఉంటది అమ్మ కూడా బాధపడతారు ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ పోరాటం చేస్తుంది అంటే ఎందుకోసం చేస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో బిడలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్ సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు హక్కు లేదు మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు ఈరోజు కనీసం సెక్రటేరియట్లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి లేడు మంత్రులు లేరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు మంత్రులు లేరు కనీసం సీఎస్ కూడా లేరంట ఇక వీళ్ళకి ఏం చేతనైంది పరిపాలన చేతనైందా వీళ్ళకి స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా విశాఖ ప్రైవేటైజ్ అయిపోతుంటే అయిపోతుంటుందని ఆపడం చేతనవుతుందా క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా కనీసం మెట్రో అన్న తేయడం చేతనైందా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అప్పులపాలు కనీసం పంట బీమా ఇవ్వడం కూడా చేత కాలేదు బిడలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఉద్యోగాలు లేవు నోటిఫికేషన్ చేత కాలేదు రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లేసిన ప్రాజెక్టులు పూర్తి చేయడం కూడా చేత కాలేదు మరి రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే ఆలోచన చేయాలి ప్రజల కోసం కొట్లాడుతున్నాం ఈరోజు ఈ రోజు కనీసం కనికరం లేకుండా మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ ఆఫీస్ లోనే ఉండేటట్టు చేశారు అంటే పాపమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది వీళ్ళు పాపమే ముఖ్యంగా ప్రతిపక్షాలు జర్నలిస్టులు ఇంతగా కొట్లాడుతున్నా కూడా కొట్లాడ కొట్లాడ కనీసం వీళ్ళ చిత్తశుద్ధిని కూడా ఈ రోజు గౌరవించకుండా ఈ రోజు ఇట్లా గాయపరిచి ఈ రోజు లెట్స్ కీప్ ఇట్ అబౌట్ అబౌట్ స్టూడెంట్స్ ఈ రోజు యువత గురించి మాట్లాడదాం రేపు రండి రేపు అడగండి రేపు చెప్తాం కానీ ఈ రోజు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఇయ్యలేదు ఇరవై మూడు వేల మెగా డిఎస్సీ అని చెప్పి ఈరోజు దగా డిఎస్సి ఆరు వేలు ఇచ్చారు అది కూడా ఇరవై ఆరు రోజులు టైం ఉండగా ఇచ్చారు పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అసలు ఈ ప్రభుత్వానికి మనసే మనసే లేదు బండను చేస్తారమ్మా मने सा मु ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి చేతనయింది అంటే బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వడం చేత కాలేదు రైతులు కనీసం నష్టపోతే నష్టపరిహారం ఇవ్వడం చేత కాలేదు స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడడం చేత కాలేదు మనది ఇది ఒక రాజధాని అని రాజధాని కట్టుకోవడం చేత కాలేదు పోలవరం చేత కాలేదు కనీసం మన విశాఖ స్టీల్ అయినా కాపాడుకునే ప్రైవేటైజ్ ప్రైవేటైజ్ కాకుండా కాపాడుకోవడం కూడా చేత కాలేదు ఒక మెట్రో కూడా కనీసం చేత కాలేదు ఈరోజు ఏం చేతనయింది అంటే జర్నలిస్టులను కొట్టడము ప్రతిపక్షాలు పోరాటం చేస్తే ప్రజల పక్షాన మాట్లాడితే వాళ్ళని అతి దారుణంగా అవమానించి ఇదిగోండి గాయపరిచి మరీ పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టడం ఇదే చేతనైంది సర్కార్కి మరి మీకు ఎందుకు ఓట్లు వేయాలి అని ఆంధ్ర ప్రజలు అడుగుతున్నారు నమ్మించి వంచన చేయడం కాదా ఇది అని అడుగుతున్నాం మీరు అధికారంలోకి రాకముందు మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూద్దాము అన్నారు మరి ఇప్పుడు అధికారంలో మీరున్నారు మీ ఎమ్మెల్యేలు మీ ఎమ్మెల్యే ఎంపీలు ఎందుకు మూకుమ్ముడి రాజీనామాలు చేయటం లేదు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు కొట్లాడటం లేదు బీజేపీ ఏమో స్పెషల్ స్టేటస్ ఇవ్వము అని వాళ్ళు తేల్చి చెప్పినా కూడా వాళ్ళు ఏదో మనకు ఫేవర్ల మీద ఫేవర్లు చేస్తున్నట్టు బీజేపీకి ఎందుకు హూడిగాలు చేస్తున్నారు అటు జగన్మోహన్ రెడ్డి గారైనా అటు చంద్రబాబు గారైనా అసలు మాకు ఏం మేలు చేసింది బీజేపీ పార్టీ పది సంవత్సరాల నుంచి ఒక్కటంటే ఒక్క హామీ పది ఉంటే ఒక్క హామీ అయినా నెరవేర్చుకోగలిగామా మన కర్మ కాకపోతే అటు పాలకపక్షం ఇటు ప్రతిపక్షం ఇద్దరూ కలిపి బీజేపీ పార్టీకే గుడిగలు చేస్తున్నారు బీజేపీ పార్టీకే సలాములు కొడుతున్నారు కానీ బీజేపీ పార్టీ మనకు చేసింది ఏమిటి మళ్ళీ ఓట్లేస్తే మళ్ళీ ఇదే పరిస్థితి కదా మళ్ళీ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది మళ్ళీ వీళ్ళే అధికారంలోకి వస్తారు మళ్ళీ వాళ్ళే ప్రతిపక్ష నాయకుడు అవుతారు మళ్ళీ ఇదే స్పెషల్ స్టేటెస్ గాలి వదిలేస్తారు పోలవరం జరగదు మనకు రాజధాని ఉండదు మన బిడ్డలకు ఉద్యోగాలు రావు అధికారంలోకి రాకముందు మెగా టిఎస్సి వేస్తామని చెప్పి జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు అధికారంలోకి రాకముందు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి మాకు ఇదే భర్తీ చేయడమే ప్రాధాన్యత అధికారం వచ్చిన తర్వాత రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాల గురించి పూర్తిగా మర్చిపోయారు ఇప్పటికీ కూడా ప్రభుత్వ శాఖలలో ఏపీఎస్సి ద్వారా వాళ్ళు భర్తీ చేస్తామన్న రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అలాగే ఉన్నాయి అవి భర్తీ కాలేదు అవి భర్తీ కాకపోగా వాళ్ళు వాలంటీర్లను గ్రామ సచివాలయాల కోసము వాళ్ళ సైన్యాన్ని వాళ్ళ కార్యకర్తలని వాళ్ళను పెట్టుకొని వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళను పర్మనెంట్ చేశారు తప్ప ఈ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఏదైతే ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్నాయని వాళ్ళు అన్నారో ఆ రోజు భర్తీ చేస్తామని వాళ్ళు మాటిచ్చారు వాటిల్లో ఇప్పటికీ కూడా ఏపీ ద్వారా వాళ్ళు భర్తీ చేసింది ఏమీ లేదు తీరా లెక్కలు చూస్తే ఎన్ని భర్తీ చేశారా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళు భర్తీ చేస్తామన్న దాంట్లో అంటే కేవలం రెండు వేల నాలుగు వందల యాభై ఏడు మాత్రమే అంటే కనీసము రెండు పర్సెంట్ కూడా చేయలేదన్నమాట మరి వీళ్ళకి ఏం చేతనైనట్టు పరిపాలన చేతనైనట్ట మెగా డిఎస్సి అన్నారు రాజశేఖర రెడ్డి గారు మాట మీద నిలబడే వ్యక్తి మెగా డిఎస్సి అని రాజశేఖర రెడ్డి గారు చెప్పినాక యాభై రెండు వేల ఉద్యోగాలు మెగా డిఎస్సి రాజశేఖర రెడ్డి గారు అమలు పరిచారు మరి మెగా డిఎస్సీని అదే జగనన్న గారు ఇరవై మూడు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి కూడా ఐదు సంవత్సరాలు ఖర్చుపోయింది ఐదు సంవత్సరాలు భర్తీ చేయలేదు ఐదు సంవత్సరాలు గుడ్డుగురాలకు పళ్ళు తోమారు ఐదు సంవత్సరాలు కుంభకర్ణుల నిద్రపోయారు తీరా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి మెగా మెగాడిఎస్సి సంగతి దేవుడెరుగు డగాఎస్సి ఇప్పుడు ఆరు వేలగా ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చారు మరి ఈ ఆరు వేల కోసం ఆరు వేల ఉద్యోగాల కోసం లక్షల మంది బిడ్డలు నాలుగు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతూనే ఉన్నారు లక్షలు ఖర్చు పెట్టుకున్నారు కోచింగ్లకి మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి హఠాత్తుగా ముప్పై రోజుల టైంలోనే పరీక్షలు అంటే నూట యాభై పుస్తకాలు చదవాలంటే ఒక్కొక్కరు నూట యాభై పుస్తకాలు ముప్పై రోజుల్లో చదవాలంటే కనీసం ఐదు పుస్తకాలు ప్రతిరోజు చదవాలి చదవడమే కాదు అది అభ్యసించాలి ఇది పాసిబుల్ ఎంత ఒత్తిడి ఉంటుంది వాళ్ళ మీద ఇదేమన్నా ఉద్యోగాలు ఇచ్చే తీరేనా ఇది మీకు ఇవ్వాలనుకుంటే ఇచ్చే మనసే ఉండుంటే ఇంతకు ముందు ఎందుకు ఇవ్వలేదు మెగా డిఎస్సి ఒక దగా డిఎస్సిని చేశారు ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ అన్నారు ప్రతి జనవరి నే జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు ప్రతి పది సాక్షి క్యాలెండర్ ఇవ్వడం తప్పితే జాబ్ క్యాలెండర్ కదా దేవుడేరు ఎక్కడొచ్చిందండి జాబ్ క్యాలెండర్ పదో తరగతి ఇంటర్ కు ఇస్తాయి ఎట్లయితే పరీక్షలు పెట్టారో జాబ్ లో మేము ముందే అనౌన్స్ చేస్తాము అదే డేట్స్ లో పరీక్షలు పెట్టాము భర్తీలు చేస్తామని ఎన్ని కబుర్లు చెప్పారు అన్ని అన్ని నీటి మీద రాతలు అయిపోయాయి మాట తప్పము మడమ తిప్పమని చెప్పిన వాళ్ళంతా ఇచ్చిన ప్రతి మాటను మడత పెట్టారు అధికారం మాత్రం అనుభవిస్తున్నారు వాళ్ళు ఏమో ముఖ్యమంత్రులు అయ్యారు మంత్రులు అయ్యారు కానీ బిడ్డలకు మాత్రం చదువుకున్న బిడ్డలకు మాత్రం ఉద్యోగాలు లేవు వాళ్ళు ఏమో పదివేలకు పన్నెండు వేలకు మన బిడ్డలు రోడ్ల మీద పని చేసుకుంటున్నారు అడిగేనాథుడు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరు మన రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కొట్లాడుతుంటే మమ్మల్ని కూడా గాయపరిచి మమ్మల్ని ఎత్తుకొచ్చి పోలీస్ స్టేషన్లలో పెడుతున్నారు ఇక జర్నలిస్టులు అడిగితే వాళ్ళని చితక బాధుతున్నారు ఇది న్యాయం అంటున్నాం ఇది ప్రజాస్వామ్యం అవునా కాదా ప్రభుత్వం సమాధానం చెప్పాలి పెద్ద పెద్ద మాటలు చెప్తారు కదా పెద్ద పెద్ద మాటలు మేము ఎన్నో వాగ్దానాలు నిలబెట్టుకుంటున్నామని చెప్తున్నారు కదా మరి ఏమైంది రాజశేఖర రెడ్డి గారి మాట తప్పకుండా ఇచ్చిన మాట ప్రతి మాట నిలబెట్టుకుంటే మరి ఆయన వారసులు చెప్పుకుంటున్న వాళ్ళు మీరు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నాం ఈ దగా డిఎస్సి కాదు మొత్తం ఇరవై మూడు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలి జగన్ అన్న స్వయంగా ఎలక్షన్లప్పుడు చెప్పిన మాట ఆ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలకు కూడా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఏపీపీఎస్సి ద్వారా మీరు భర్తీ చేస్తామన్న ఉద్యోగాలను కూడా నోటిఫికేషన్లు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం